Hi friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో మనం మరో కీలకమైన అంశం పైన చర్చించుకుందాము. ఆ అంశమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయబోతున్న స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ. దీనికే మనం మరో రకంగా కూడా చెప్పవచ్చు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు నేపథ్యం పైన చర్చించుకుందాము. సో మరి ఈ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ వెనుక గవర్నమెంట్ ఇంటెన్షన్ ఏందనేది ఒకసారి పరిశీలించినట్లయితే, వివిధ పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా విద్యార్థులకు నైపుణ్యాలలో శిక్షణను అందించి వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించాలనే సమున్నత లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఏర్పాటుకు శ్రీకారం చుట్టిందని చెప్పవచ్చు. మరి తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయబోతున్న ఈ యూనివర్సిటీ ఆ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కలదు అని ఒకసారి మనం పరిశీలించినట్లయితే, దీనిని రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా, రేపు కాంపిటేటివ్ రాబోయే పోటీ పరీక్షల్లో స్కిల్ యూనివర్సిటీని ఏ జిల్లాలో ఏర్పాటు చేయబోతున్నారు అని ఒకవేళ అడిగితే అడగడానికి స్కోప్ ఉంది. సో అప్పుడు మనం రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్ ఖాన్పేటలో, కందుకూరు మండలం మీర్ ఖాన్పేటలో సుమారు యాభై ఏడు ఎకరాలలో ఈ యూనివర్సిటీని నిర్మించడం జరుగుతుంది. మరి ప్రతిష్టాత్మకంగా నిర్మించబోతున్న ఈ యూనివర్సిటీకి భూమి పూజను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఒకటవ తేదీన రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఒకటవ తేదీన ఈ యూనివర్సిటీ నిర్మాణానికి శంకుస్థాపన are laid stone are భూమి పూజ చేయడం జరిగింది. సరే, మరి ఒక్కసారి మనం యూనివర్సిటీని చూస్తే దీనిని public private public private partnership అంటే పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఈ యూనివర్సిటీని ఏర్పాటు చేయబోతున్నారు. మరి ఈ యూనివర్సిటీలో సుమారు మనం పరిశీలించినట్లయితే పదిహేడు రకాల పదిహేడు రకాల నైపుణ్యాలలో ఇక్కడ శిక్షణను అందించనున్నారు. ముఖ్యంగా దీంట్లో చూస్తే ఫార్మా, మనకు తెలుసు ఇప్పుడు ఫార్మా అనేది ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉన్న ఏరియాగా మనం భావించవచ్చు. ఫార్మా కావచ్చు, కన్స్ట్రక్షన్, అలాగే banking, finance services, e commerce. ఇప్పుడు అంటే ఈ కామర్స్ అంటే ఎలక్ట్రానిక్ కామర్స్, మనకు అమ్మకాలని కానీ కొనుగోళ్ళని కానీ ఆన్లైన్ పద్ధతిలో చేపడితే దాన్ని మనం ఈ కామర్స్గా పిలుస్తాము. ఈ కామర్స్ అండ్ లాజిస్టిక్స్, అలాగే రిటైల్, అలాగే animation, visual effects, gaming and comics వంటి రంగాలకు తొలి ప్రాధాన్యతగా ఇందులో పొందుపరచడం జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే పదిహేడు రకాల నైపుణ్యాలను ఈ యూనివర్సిటీలో అందించనున్నారు. అయితే యాక్చువల్లీ దీంట్లో మూడు నాలుగేళ్ల కాల వ్యవధిలో కాల వ్యవధిలో పూర్తయ్యే డిగ్రీ కోర్సులతో పాటు వన్ ఇయర్ అంటే ఏడాది డిప్లొమా, అలాగే మూడు నుండి నాలుగు నెలల వ్యవధి గల వ్యవధితో ఉండే సర్టిఫికెట్ కోర్సులను నిర్వహించ నిర్వహించనున్నారు. అంటే వారి పరిశ్రమకు కావలసిన స్కిల్స్ కొన్ని అంటే కొన్నిట్లో నాలుగైదు నెలల్లో పూర్తి అయ్యేటి ఉంటాయి, కొన్ని త్రీ ఫోర్ ఇయర్స్ నేర్చుకుంటే తప్ప దాంట్లో పూర్తి నైపుణ్యం రాని కోర్సెస్ ఉంటాయి. కొంత షార్ట్ టైం తక్కువ సమయంలోనే మనకు ఉపాధిగా రావాలి, మనకి ఇంటికాడ అంటే ఆర్థికంగా కొంత ఇబ్బంది ఉంది, వీలైనంత తొందరగా మనం సెటిల్ కావాలనుకునే వాళ్ళకు కూడా ఇక్కడ వేరియస్ కోర్సెస్ ఉన్నాయి. అంటే ఇలా ఒకటి మూడు నాలుగు ఇయర్స్ ఉన్నాయి, అలాగే వన్ ఇయర్లో ఉన్నాయి, మూడు నుండి నాలుగు నెలల వ్యవధిలో ఉండే విత్ సర్టిఫికెట్. సో ఇలా పూర్తయిన వారికి వివిధ పరిశ్రమలు ఉద్యోగ అంటే ఉపాధి అవకాశాలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే ఒప్పందం కుదుర్చుకుంటున్నట్లు మనకు ప్రకటించడం జరిగింది. యాక్చువల్లీ గవర్నమెంట్ ఇంటెన్షన్ ఏముందంటే తొలి ఏడాది రెండు వేల మందితోని ప్రారంభించి ఏడాదిగా అంటే క్రమంగా ఫర్ ఇయర్ ట్వంటీ థౌజండ్ ఇరవై వేల మందికి ఈ కోర్సుల్లో అడ్మిషన్స్ను కల్పించే విధంగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. దీనికి సంబంధించిన బిల్ ఏదైతే ఈ skill young India skill university ఏదైతే బిల్లు ఉందో ఈ బిల్లులో రాష్ట్ర IT మరియు పరిశ్రమ శాఖ మంత్రి శ్రీధర్ బాబు దీనికి సంబంధించిన అంశాలను ఈ బిల్లులో పొందుపరచడం జరిగింది. అందులో నుంచి కొన్ని అంశాలను మనం ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకోవడం జరిగింది. మరొకసారి కూడా మనం పరిశీలిస్తే జనరల్గా ఈ యూనివర్సిటీకి ఛాన్సలర్ మనకు బ్రీఫ్ నాలెడ్జ్ మనకు తెలుసు. ప్రతి యూనివర్సిటీకి దాదాపు ఆ రాష్ట్ర గవర్నర్ యూనివర్సిటీకి యూనివర్సిటీకి ఛాన్సలర్ అంటే కులపతి అంటాం మనం, దాంట్లో ఇంగ్లీష్లో అయితే ఛాన్సలర్గా గవర్నర్ గారు ఉంటారు. సో మరి ఇది సీఎం రేవంత్ రెడ్డి ఆయన ప్రత్యేక శ్రద్ధతో స్పెషల్గా ఆయన దీన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యూనివర్సిటీకి మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే సీఎం ఛాన్సలర్గా ఉండే విధంగా మనకు బిల్లులో పొందుపరిచినట్లు తెలిసింది. సో జనరల్గా యూనివర్సిటీలకు ఛాన్సలర్ గవర్నర్లు ఉంటారు, కానీ ఈ ఆయన ప్రత్యేకమైన ఇంట్రెస్ట్తో ఈ యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. సో ఈ యూనివర్సిటీకి మాత్రం ఛాన్సలర్గా సీఎం వ్యవహరించనున్నట్లు కూడా తెలుస్తుంది. సో ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయబోతున్న యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి సంబంధించింది. మరిన్ని వీడియోల కోసం నా YouTube channel Ramana Goud current affairs, అలాగే app Ramana Goud current affairs యాప్ను ఆదరిస్తారని కోరుతున్నాను. So all the best.